నమస్తే, welcome to TV999 news. Jagini textiles వారి చలివేంద్రం ప్రారంభం. జగిని వారి చలివేంద్రం ప్రారంభం. శ్రీ జగిని టెక్స్టైల్ మరియు జగిని దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ నందు శ్రీ why Ashok Reddy RDO గారు ప్రారంభించారు. ఆర్డీఓ మాట్లాడుతూ జగిని వెంకన్న సామాజిక సేవల పట్ల మా ఆఫీస్ ప్రాంగణంలో విజిటర్స్ కూర్చోవటానికి బెంచీలు ఏర్పాటు చేయటం కూడా వారి సేవల గురించి హర్షం వ్యక్తపరుస్తూ అభినందించారు. జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ గత 13 సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన కూడళ్లలో 11 చలివేంద్రాలు నిర్వహిస్తున్నామని మరియు ఇతర సామాజిక సేవలు ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. మా జగిని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆదిత్య, సతీష్, రామకృష్ణ, వెంకటేష్, రవి, నరసింహ, శంకర్, రాములు తదితరులు పాల్గొన్నారు.
అంటే కింద పెడతారు, అలా పెడతారు. సార్ రండి సార్. వెంకన్న గారు రెవెన్యూ డివిజన్ కార్యాలయం నల్గొండ. రాబోయే వేసవి కాలంలో ఇక్కడికి వచ్చేటటువంటి పిటిషనర్స్ కావచ్చు, మా స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా మా కార్యాలయానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి దాహార్తి తీర్చడం కోసం చలివేంద్రం ఏర్పాటు చేయాలని జగిని టెక్స్టైల్స్ అధినేత జగిని వెంకన్న గారిని అడగగానే వారు, సార్ తప్పకుండా ప్రజాసేవలు మేము ఎప్పుడు ముందుంటాం, గతంలో కూడా మీ ఆర్డీఓ కార్యాలయంలో సరిపోని మేము బెంచెస్ ఇచ్చినాం, మా సహకారం ప్రజల కోసం మీరు ఏది అడిగినా ఇస్తామని వారు అన్నారు. అదే రోజు వారు నిన్న మాట ఇచ్చింది. ఈ రోజు అనగా 18వ తారీఖు 3వ నెల 2025 నాడు ఆర్డీఓ కార్యాలయంలో బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మీరు ఈ రోజే మంచి రోజు ఉంది సార్, జనానికి మనం దాహార్తి తీర్చడం కోసం చలివేంద్రం ఏర్పాటు చేద్దామని వారు చెప్పిన అవసరమైనటువంటి కుండలు కావచ్చు, టాంగాలు కావచ్చు, గ్లాసులు కావచ్చు, అదేవిధంగా వాటర్ సప్లై చేయడం కోసం ఆ ఆర్ఓ ప్లాంట్లతో మాట్లాడి క్యాన్లు ఇప్పించడం కోసం ఈ దాహార్తి అనగా దాదాపుగా జూన్ 15 వరకు కూడా ఈ చలివేంద్రం తీర్చడానికి ఏర్పాటు చేసినటువంటి జగిని వెంకన్నరావు గారికి ఆర్డీఓ కార్యాలయం సిబ్బంది తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారి ఈ ఒక్క కార్యాలయం కాకుండా మిగిలిన ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా వారి సేవలు అందాలని మేము భావిస్తున్నాం. మాకు అవకాశం కల్పించినటువంటి వారి మిత్రులకు ధన్యవాదాలు.
నల్గొండ పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకంగా ఆర్డీఓ వారి సమక్షంలో ఆర్డీఓ ఆఫీస్లో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం హర్షణీయం. మేము గత 13 సంవత్సరాల నుంచి 11 చలివేంద్రాలు ఓపెన్ చేస్తాం గతాతీతంలో. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా వేసవి అప్పుడే వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ మనము ఏర్పాటు చేయడం ఉంది. దాంతోపాటు మేము అడిగే కంటే ముందే సార్ మాకు చెప్పడం జరిగింది చేయమని. కాబట్టి సార్ కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ప్రజల దాహార్తిని అర్థం చేసుకున్నందుకు ఆర్డీఓ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ అవకాశం కల్పించినందుకు ఆర్డీఓ గారికి, వారి ఆఫీస్ సిబ్బందికి, అందరికీ, పాత్రికులకు మేము మా జగిని టెక్స్టైల్స్ అండ్ జగిని దంతాల వైద్యశాల తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.